ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాత పిత పార్వతీ పరమేశ్వర వీరభద్ర భద్రకాళి నమో నమః. వైసీపీ కార్యకర్తలకు వైపు భయంగానే ఉంది, కానీ లోపల పైన మీ ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో మాకు ఇన్ని సీట్లు వస్తాయి, పీట మెక్కుతున్నామని చెప్తున్నారు. ఎందుకు నాన్న, వీరభద్ర యుగం ఇది. వీరభద్ర యుగంలో ఆటలా మీరు ఏది ఇస్తే వెంటనే తిరిగి ఇచ్చాడు మా నాయన, అన్నీ చూపించినాడు. మీరు ఏదేది ఎదురు చేసినాడో మీరు ఐదేండ్లు మీ రాజకీయం ఒక పీడకల, ఒక చీకటి రోజులు ఇవి. ఏం ఏం గొప్పలు చెప్పుకుంటున్నారు మీరు? అప్పులు చేసి దాదాపు పన్నెండు లక్షల కోట్ల అప్పులు అంటున్నారు, ఇంకా ఎక్కువ అంటున్నారు, అధికారికంగా తెలీదు. అప్పులు తిప్పజేసి మూడు లక్షల కోట్లు జనాలకు పంచితే సమస్యలు తీరుతావా? జనాలకి ఏమైనా కడుపు కంటుతావా? అవి ఇచ్చిన పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు అన్నీ అవన్నీ కష్టపడుకుందే శివుడు ఏది మనకి అంటే నిన్న కర్మ సిద్ధాంతం ప్రకారం కష్టపడాలా. కష్టపడే వాళ్ళకి మనం అవకాశం ఇచ్చి వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టుకోవాలి. కానీ పంచడానికి నువ్వెవరు, తీసుకోవడానికి వాళ్ళు ఎవరు అంటాడు. ఆ పరమశివునికి వ్యతిరేకంగా పోదా చేస్తున్నాం మనం. కర్మ సిద్ధాంతం అంటే ఎట్లుంటుందో తెలుసా? ఒక జన్మ ఎత్తినాక ఒక స్థాయికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులను మనమే పోషించుకోవాలా, పెళ్ళైన తర్వాత భార్యను పోషించుకోవాలా, తర్వాత పిల్లలైతే వాళ్ళని చదివించుకొని వాళ్ళకి భవిష్యత్తు ఇవ్వాలా. ఇంకా అవకాశం ఉంటే మనము సొంతంగా ఇల్లు కట్టుకుని ప్రయత్నం చేయాలా. తర్వాత పిల్లలకి భవిష్యత్తు ఇచ్చి దిద్దుకున్నప్పుడే మన జీవితం సార్థకమవుతుంది. ఇంక ఇది జన్మ ఎత్తినాక ఇవి చేయలేకున్నప్పుడు మనం ఎందుకు ఇంకా మనమేమో అవుటి వాళ్ళ లేకుంటే ఏమన్నా చేతకాని వాళ్ళ మాదిరిగా పథకాలు పెట్టి పిల్లలకి అది ఫ్రీ, అమ్మ నాన్నకి ఇది ఫ్రీ అది ఫ్రీ అని ఇవన్నీ ఆసరా పథకాలు ఇవన్నీ పెడితే ఎవరు జనాల సొమ్ము జనాలకు పంచడము, మన రక్తం తీసుకొని మనకే పంచడం అంటారు దీన్ని. అది కాదు నాయకులు ఇవ్వాల్సింది. రోజు ఇప్పుడు రోజు అంబానీ ఉన్నాడు, ముఖేష్ అంబానీ, వాళ్ళ కొడుకులు కూర్చుంటే తరాలు జరిగినా సరగదు. కానీ వాళ్ళని ఎందుకు వాళ్ళకి చైర్మన్లు చేసి వాళ్ళకి కంపెనీలు అప్పచెప్తారు. ఈరోజు జియో ఎవరు వాళ్ళ కొడుకు చేస్తున్నాడు అంటే ఎట్లా వాళ్ళు కూడా ఎందుకు చూపిస్తారు? పని చేసి నిరూపించుకోవాలా ఎవరైనా కానీ. ప్రతి ఒక్క నాయకుడు కానీ డెవలప్ చేసుకున్న పారిశ్రామికవేత్తలను వీళ్ళందరూ పనులు చేసుకొని వాళ్ళు డెవలప్ చేసుకుని చూసినారు. మనం అర్థం చేసుకోవాలా. ఈరోజు ప్రజలందరూ సోమరిపోతులు చేయడానికి కాదు మనకి రాజ్యం ఇచ్చింది, డెవలప్ చేయాలా. గతంలో ముఖ్యమంత్రి మూడు లక్షల కోట్లు చేస్తున్నా బాబా అన్నామే, ఆయన ఏం చేసినాడు? ఉన్న దాంట్లో లోటు బడ్జెట్తో అప్పులు దాన్ని కనీసం అమరావతి అనే బ్రాండ్ని ఏర్పాటు చేసి ముప్పై వేల ఎకరాలు ఏర్పాటు చేసి దాన్ని డెవలప్ చేయండి అని చేతులెక్కిస్తే దాన్ని నాశనం చేయాల్సి వస్తుంటే వీరభద్రుడు అడ్డుకున్నాడు. లేకపోతే ఈరోజు ఈ యాక్ట్ ఎందుకు వచ్చింది అనుకుంటే భూమిది. ఈ విధంగా ఆయనకి ఎదురు దెబ్బ తగిలింది కాబట్టి, ఈ దీన్ని ఆక్రమించుకున్నాక లేదు కాబట్టి కోర్టుకు పోయి అన్నీ ఆయనకి చాలా అడ్డంకులు సృష్టించారు కాబట్టి భవిష్యత్తులో తను ఇంకా పది ఇరవై ఏళ్ళు పాలించిన ఎవరు మాట్లాడకూడదు, చెప్పకూడదు. వ్యవస్థలన్నీ కోర్టులు కూడా మాట్లాడకూడదు. కోర్టులు ఎన్ని ఇది చేసినావో తెలుసా, ఎన్ని హెచ్చరికలు చేసినావో తెలుసా గవర్నమెంట్కి? సిగ్గుతో తల వంచుకోవాలా. ఈరోజు వ్యవస్థలంతా రాజ్యాంగాన్ని ఎట్లా చిన్నభిన్నం చేసినాం చూసినాం, ఒక్క మాట లెక్కలేదు. ఇష్టమంటారు ఋషికొండల కాడ పోయి తవ్వడము, బిల్డింగ్లు కట్టి ఆడ పాలన చేస్తామంటాం. నీకు అవకాశం ఇస్తాడా మా నాయన? దసరా కన్నావు, ముందు కన్నావు, పాలించేటట్లు చేసినాడా? ఇప్పుడు మళ్ళా విశాఖ పోయి ఉత్తరాంధ్రలో నేను ప్రమాణ స్వీకారం చేస్తాను. ఎవరు చేయిస్తారు నాన్న నిన్ను? నువ్వు ఎక్కడ పోవాలి తెలుసా? నీకే తెలుస్తుంది ఎక్కడ పోతావో ఓడిపోయిన తర్వాత. ఏమన్నా ఏం నీ చేతిలో ఉంది అనుకుంటున్నా? కర్మ సిద్ధాంతం నడుస్తుంది. ఇది వీరభద్ర యుగం. వీరభద్ర యుగంలో వెంటనే తిరిగిస్తాడు మా నాయన. గతంలో మీ ఆటలు సాగిండొచ్చు వెంకటేశ్వర స్వామి ముందర, కానీ ఇప్పుడు ఉండేది వీరభద్రుడు, వడ్డీతో సహా తిరిగిస్తాడు. కరోనా నుంచి కర్మ సిద్ధాంతం మొదలు పెట్టినాడు. ప్రతి ఒక్కరికి ఒప్పు చెప్తున్నాడు తెలుసు కదా. చంద్రబాబు నాయుడు చేసి ఏమైంది? ఆయన చరిస్మా చూపించినాడు, నీకు తిరిగి నీకే తిరిగి కొట్టినాడు. దొంగోటు సృష్టించుకున్నావు, అవి నీకే తిరిగిపడింది. ఈరోజు విశ్వసనీయత నమ్మకం అని చెప్పినావు, ఏం చేసినావు? పోలవరం కట్టినావా? పిఆర్సీ ఇచ్చినావా? ఉద్యోగ క్యాలెండర్ ఇచ్చినావా? డిఎస్సి ఇచ్చినావా? ఏమి ఇచ్చినావు చెప్పు నువ్వు? అమరావతి రాజధాని కట్టించాను, కట్టించినావా? ఇవన్నీ తీసుకొని మళ్ళీ గొప్పలు చెప్పుకుంటారు. మాట్లాడడానికి కూడా ఇది ఉండాలి నాన్న. మళ్ళీ వీళ్ళ నాయకులు గొప్పలు చెప్పుకుంటుంటారు. ఏం ఏం గొప్పలు చెప్పుకోవాలి చెప్పు? పదకొండు కేసులు పైనే ఉన్నాయి ఈడీ కేసులు. నలభై మూడు వేల కోట్లు జప్తుంది. నిన్నేమంటారు? ఇది ఎవరిది? ప్రజల డబ్బు. అట్లా తీసుకోవచ్చా నువ్వు? అదే సామాన్యుడు చిన్న దొంగతనం చేస్తే దొంగ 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 అంటామే, మళ్ళీ నువ్వెవరు? నీకు అన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? మీ నాయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నీ ఆస్తులు ఎన్ని పెరిగినాయి? ఈరోజు వేల కోట్ల సామ్రాజ్యం ఎట్లొచ్చింది? గతంలో ఇరవై ఏళ్ళ కింద మీకు మీ పరిస్థితులు ఏమి? మీ తాతలేమి, మీ నాయనేమి, మీరేమి? ఏం మీరేమన్నా పుట్టడమే జమీందారు వంశంలో పుట్టినారనుకుంటున్నారా? అన్నీ బయటికి తీస్తాడు మా నాయన వీరభద్రుడు. తస్మాత్ జాగ్రత్త. ఎవరు విజను, ఎవరు జనాల్ని మోసం చేసే సంక్షేమం ముసుగులో ఎంత దోసుకుంటున్నారని బయటికి వేస్తున్నాడు మా నాయన. ఇంకెవరిని వదిలేది ఉంటుందన్న? ఏ విధంగా అర్హత ఉంటుంది మీకు? ఈ పాలన చేసే అధికారం ఉండదు అనుకుంటారు మీరు. చాలు, ఒక్కసారి ఇచ్చిన దానికి జీవితాంతము ఒక తరం గుర్తుపెట్టుకునేటట్లు చేసినారు.
ఇది శుభ సూచకము. మేలోనే వర్షాలు వచ్చినాయి, ఋతుపవనాలు ముందుగా వచ్చినాయంటే మంచి రాజ్యం వస్తుంది. ఇది వీరభద్ర రాజ్యం. ఇది వీరభద్ర యుగంలో ధర్మమే ధర్మం ఉంటుంది. ధర్మం అన్న నాయకులతోన పోలవరం పూర్తవుతుంది, అమరావతి రాజధాని కంప్లీట్ అవుతుంది. రాబో రోజులన్నీ మంచి దినాలు ఉంటాయి. వర్షాలు పుష్కలంగా ఉండి పంటలు బాగా పండుతాయి. ధర్మం ఉన్నోళ్ళు వెలుగుతుంటారు. ఆ ధర్మం ఉన్నోడు రోగాలతో, దరిద్రంతో, సమస్యలతో సర్వనాశనం అవుతాడు. ఇది వీరభద్రుని హెచ్చరిక, ఎవరిని వదిలేది ఉండదు. మీరు అనుకోవచ్చేమో ఉన్నోళ్ళు సౌకర్యాలు అందరూ కార్లు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి, వంశాలకు వందలు వేల కోట్లు సంపాదించామనుకుండొచ్చు. కానీ మనుషులు ఉండరు. నెక్స్ట్ రక్తం కూడు తినడానికి సిద్ధమా మీరు? కష్టపడండి, డెవలప్ చేయండి, ధర్మమైన సొమ్ము తీసుకోండి, ధర్మంతో బతకండి, వంశాలు వెలుగుతాయి, ధర్మాలు వెలుగుతాయి. అంతేగాని అధర్మంతో జనాల్ని రక్తం కూడి తినాలని చూస్తే సర్వనాశనం చేస్తాడు మా నాయన, సర్వనాశనం. ఇది వీరభద్రుని హెచ్చరికనైనా తస్మాత్ జాగ్రత్త, పొంగిపోవద్దండి, పొర్లిపోవద్దండి. వెంటనే ఉండే పనిష్మెంట్లు, రోగాలు, దరిద్రం సమస్యలతో వెళుతా మారుతున్నారు. ఇప్పుడు రెండు తోని కొడితే చాలు మనిషికి. ఒకటి ఆరోగ్యం మీద కొడితే అర్ధ బలం పోతుంది, డబ్బు మీద కొడితే మేము చంపే అవసరమే లేదు, టెన్షన్గా చచ్చిపోతారు. ఇది కర్మ సిద్ధాంతం అంటే. ఏం రాజకీయ నాయకులైనా స్పెషలా? ఏం సౌకర్యాలు ఏమైనా స్పెషలా? రాజ అందరికీ ఒకటే. వాడు బిలియనీర్ అయినా, వాడు ఎంత పెద్దవాడైనా కూడా కర్మ సిద్ధాంతానికి బలి కావాల్సిందే, చరిత్ర సాక్ష్యము. కానీ అప్పుడు నిదానం జరిగింది, చాలా నిదానం జరిగింది. వయసు వచ్చినాక, ముసలోడైనాక అని జరిగింది. కానీ ఇప్పుడు వెంటనే నువ్వు ఏది ఇస్తే వెంటనే తిరిగిస్తాడు వడ్డీతో సహా మా నాయన వీరభద్రుడు. తస్మాత్ జాగ్రత్త. జయ వీరభద్రుడు నమో మరియు.